Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి చంద్రగ్రహణము పౌర్ణమి. ఈ చంద్రగ్రహణం మన దేశంలో ఉన్నా లేకపోయినా గ్రహణం యొక్క ప్రభావం ద్వాదశ రాశుల వారిపై పడుతుంది. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారిలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. తులారాశి వారికి ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. జయప్రదంగా సాగిపోబోతూ ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా నెరవేరబోతూ ఉంది. ఉద్యోగంలో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృత్తి జీవితంలో అనుకూలతలు పెరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచన చేస్తారు. కుటుంబ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి. సొంత పనుల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు విద్య యందు పరిపూర్ణతలు కలుగుతాయి. ధన నష్టములు కార్యవిఘ్నములు అయితే కలుగును. పిత్రార్జున ధనము జయములు కలుగుతాయి. పుత్ర సంతానము అభివృద్ధి పురోగతి పొందుతారు. వ్యాపారమునందు అభివృద్ధి నిర్ణయము ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు కలుగుతాయి. ధనలాభము కలుగుతుంది. స్థానచలనము తరచూ ప్రయాణములు చేస్తారు. అజీర్ణ వ్యాధి మూలక బాధలు కలుగుతూ ఉంటాయి. అనుకూలమైనటువంటి శుభఫలితాల కోసం నవగ్రహ స్తోత్రం పఠించండి. పశుపక్షాదులు తాగడానికి నీటిని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వలన చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. గ్రహణమైన తర్వాత పరమశివుడికి అభిషేకం చేయించుకొని ఇలా చేయటం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల గ్రహణ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. గ్రహణ సమయంలో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ఇంకా వృద్ధిలోనికి వస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.